శ్రీమాత్రే నమః. ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. కశ్యపాత్మజ, ఇక మధ్యమ షోడశి విధిని వర్ణిస్తాను విను. విష్ణువును దృష్టిలో పెట్టుకొని పదకొండు శ్రాద్ధాలను, ఐదు దేవతా శ్రాద్ధాలను పెట్టాలి. వీటికే మధ్యమ షోడశమని పేరు. ప్రేతమంగళం కోసం నారాయణ బలి చేసిన సందర్భాలలోనే పదకొండవ రోజు షోడశనిచ్చి వృషోత్సర్గము చేయాలి. వృషోత్సర్గము అనగా దూడను కానీ ఎద్దును కానీ దానమిచ్చుట లేదా వదిలివేయుట. ఏ జీవి కొరకై చేయబడదో ఆ జీవికి ప్రేతత్వం నుండి విముక్తి లభించదు. తరువాత ఏం చేసినా లాభం లేదు. ఏ సందర్భములోనైనా ఈ పృథ్వీపై ప్రేత కళ్యాణ సామర్థ్యం వృషోత్సర్గానికి ఉన్నంత ఇక దేనికి లేదు. కాబట్టి మృతుల తరపున ఎవరో ఒకరు ఈ పని చేయాలి. పదకొండు రోజులు మృతులు జీవించి ఉండిన కాలంలో ఎక్కువగా ఇష్టపడిన పదార్థాలను చేసి శ్రాద్ధకర్మం చేయటం మంచిది. అలాగే మృతులను ఉద్దేశించి శయ్యను, గోవుని దానం చేయాలి. బ్రాహ్మణులకి భోజనాలు పెట్టి మంచినీళ్ళు ఇస్తే మృతునికి ఆకలి దాహము దూరమవుతాయి. ఇక తృతీయ లేదా ఉత్తమ షోడశి శ్రాద్ధాలను పన్నెండు మాసాల్లోనూ పన్నెండు పిండాలుగా ఊనమాసిక, త్రిపాక్షిక, ఊనశాంసిక, ఊనాబ్దిక సమయాలలో పెట్టాలి. పన్నెండవ రోజు మూడు పక్షాలు, ఆరు నెలలు లేదా సంవత్సరాంతము నాడు మృతులను ఉద్దేశించి సపిండీకరణ చేయాలి. మృతులకు పదకొండవ లేదు లేదా పన్నెండవ తిథి నాడు అర్ధశ్రాద్ధమును పెట్టాలి. ప్రతి మాసమున శ్రాద్ధము ఆ మాసపు మృత తిథులలో పెట్టాలి. మాస, ఆరవ మాస సంవత్సరికాలలోనూ రెండు మూడు రోజుల ముందే పెట్టాలి. అవే ఊన, షాన్, ఆబ్దికాలు. సపిండీకరణాన్ని ఏడాది పూర్తయినాక లేదా ఆరు నెలలైనాక చేయాలి. వివాహాది మంగళకార్యాలు ఆయా తిథుల్లో పడితే సపిండీకరణాన్ని త్రిపక్షం రోజులు అనగా నలభై ఐదు రోజులు కానీ పన్నెండు రోజులకు కానీ చేయవచ్చును. అన్నిటికన్నా పన్నెండు రోజుల నాడు చేయటమే ఉత్తమం. సపిండీకరణ శ్రాద్ధాన్ని ఏకోదిష్ట విధానాన్ని అనుసరించి చేయాలి.
నాలుగు కుండలు తీసుకొని తిలలు, గంధము, నీరు పోసి నింపి ఒక పాత్రను ప్రేతానికి, మూడింటిని పితృగణాలకి కేటాయించాలి. ప్రేతపాత్రలోని జలాన్ని పితృపాత్రలపై చిలకరించాలి. నాలుగు పిండాలను పెట్టి ఒక పిండాన్ని మృతునికి లేదా మృతురాలికి అని అంకితం చేసి దానిని మూడు భాగాలు చేసి వాటిని పితృపిండాలు మూడింటితో కలిపివేయాలి. అప్పటి నుండి ఆ ప్రేతం పితృగణ రూపాన్ని ధరించి పితృలతో కలిసిపోతుంది. ఇక పితృకార్యాలన్నిటికీ పితృ పితామహులతో సహా ఈ మృత వ్యక్తిని కూడా పూజించాలి. ఆలుమగలు ఒకే రోజు మరణిస్తే ఆ స్త్రీకి సపటీకరణం అవసరం లేదు. ఇతర శ్రాద్ధ కార్యాలను మాత్రమే చేయాలి. ఇక నవశ్రాద్ధాలు ఎప్పుడు పెట్టాలంటే మృతదినము నాడు మృతస్థానంలో మొదటి శ్రాద్ధాన్ని పెట్టాలి. శ్మశానానికి తీసుకువెళ్తూ దారిలో ఒక చోట ఆగుట, శవాన్ని దింపుట జరుగుతాయి కదా, ఆ చోటే రెండవ శ్రాద్ధాన్ని పెట్టాలి. మూడవ దాన్ని అస్థి సంచయన స్థానంలో పెట్టాలి. తరువాత ఐదవ, ఏడవ నుండి వరుసగా పదకొండవ రోజుల్లో శ్రాద్ధాలు పెట్టాలి. ఇవి మొత్తం తొమ్మిది కాబట్టి వీటిని నవశ్రాద్ధాలు అంటారు. వీటినే తృతీయ షోడశి అని కూడా అంటారు. వీటిని ఏకోదిష్ట శ్రాద్ధ పద్ధతిలోనే పెట్టాలి. నిజానికి బేసి రోజుల్లో మొదటి నుండి పదకొండవ రోజు దాకా పెట్టే ఆరు శ్రాద్ధాలనే నవశ్రాద్ధాలంటారు. పదహారు సంఖ్య నవసంఖ్య వాటిలో అదనంగా చేయు కర్మల వల్ల సాధింపబడుతుంది. ఈ విషయంలో ఋషులలో మత భేదాలున్నాయి. ఎవరి సంప్రదాయాన్ని వారు అనుసరించాలి. మొదటి రెండవ శ్రాద్ధాలకు ఒకే పవిత్రికాన్ని ఇవ్వాలి. బ్రాహ్మణులు భోజనం చేసిన తర్వాత పిండదానాన్ని ఇవ్వటం ఉచితం. ఇది సపాక్షిక శ్రాద్ధ విధిలో కనిపిస్తుంది. యజమానుడు బ్రాహ్మణుని మీరు ప్రసన్నులైనారు కదా అని అడగాలి. ఆయన మనఃపూర్వకంగా మేము నీ సేవల పట్ల ప్రసన్నులైనాము, మీ మృత స్వజనులకు అక్షయలోకాలు ప్రాప్తించాలి అని ఒక్కాణిస్తేనే శ్రాద్ధం సఫలమైనట్లు అనుకోవాలి.
ఇక ఏడాది పర్యంతం జరగవలసిన ఏకోదిష్ట శ్రాద్ధాలు ఎలా ఉంటాయో విను. సపిండీకరణం తర్వాత జరుగు పదహారు శ్రాద్ధాలను ఏకోదిష్టి విధానంలోనే పెట్టాలి. అయితే పార్వణ శ్రాద్ధంలో ఆ నియమం మారుతుంది. ప్రత్యబ్ద అనగా సాంవత్సరిక శ్రాద్ధాలు ఎలా చేస్తారో ఆ పదహారిటిని కూడా అలాగే చేయాలి. పదకొండవ పన్నెండవ దినాల్లో పెట్టే శ్రాద్ధాలకు ప్రేతమే స్వయంగా వచ్చి భోంచేయటం జరుగుతుంది. కాబట్టి మృత వ్యక్తి పేరును ఉచ్చరిస్తూ ఇది వారికే అంటూ పిండం పెడతారు. సపిండీకరణం తర్వాత ప్రేత శబ్దం ప్రయోగం ఉండదు. అంతవరకిచ్చు ధూప దీపాన్న వస్త్రజలాదులకు ఇతర వస్తుదానాలకు ప్రేత శబ్దాన్ని వాడుతారు. సశేషం.